Hi friends, welcome to my channel. Spring Works అనే కంపెనీ నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. హ్యాపీగా మీరు ఇంట్లో నుండే వర్క్ చేసుకునే అవకాశాన్ని ఇస్తున్నారు. అండ్ దీనికి మీరు ఇంటి నుండి సంపాదించుకోవడానికి three to four lakhs per annum వరకు కూడా అవకాశం ఉంది. దాంతోపాటు చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఆపరేషన్ స్పెషలిస్ట్ రోల్కి రిక్రూట్ చేసుకుంటున్నారండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాం. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే స్ప్రింగ్ వర్క్స్ డాట్ ఇన్. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ మీకు అందులోంచి తీసుకోవచ్చు. లేదంటే కనుక ఇక్కడ నేను ఒక లింక్ ప్రొవైడ్ చేస్తున్నాను, మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. దాని ద్వారా కూడా మీరు ఈ లింక్ ఓపెన్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనకి ఇది ఏంటంటే కంపెనీ నేమ్ వచ్చేసి స్ప్రింగ్ వర్క్స్ అండి. ఇది రిమోట్, కంప్లీట్గా రిమోట్ జాబ్, అంటే ఇంటి నుండి పనిచేసుకోవచ్చు. ఆపరేషన్స్ స్పెషలిస్ట్ రోల్ అనమాట. బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అంటే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్లో మీరు ఆపరేషన్ స్పెషలిస్ట్ రోల్ చేయాల్సి ఉంటుంది. అసలు ఫస్ట్ మనకి కంపెనీ ఏంటంటే స్ప్రింగ్ వర్క్స్ అనే కంపెనీ. ఇప్పుడు మనకి ఒక రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంటే హైరింగ్ ప్రాసెస్ జరుగుతుంది కదా వేరే డిఫరెంట్ కంపెనీస్కి, వాళ్ళకి వీళ్ళ ద్వారా మానిటర్ చేస్తారనమాట. అంటే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్, ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ కరెక్ట్గా ఉన్నాయా లేదా ఇవన్నీ కూడా వీళ్ళ ద్వారా చేసుకుంటారు. సో మెయిన్ ఇక్కడ ఏంటి చూడండి, ఇక్కడ Springworks is on a mission to build tools and products. వాళ్ళ టూల్స్ ప్రోడక్ట్స్ యూజ్ చేసి రిమోట్ ఆర్ హైబ్రిడ్ వర్క్ ఉంటుంది. Our products are trusted by over three lakh fifty thousand remote or hybrid employees. చూసారా వీళ్ళు ఎంతమంది యూజ్ చేస్తున్నారు అనేది కూడా ఇక్కడ క్లియర్గా ఇస్తున్నారు అనమాట. స్ప్రింగ్ వెరిఫై అంటే ఏంటంటే B to B background verification platform for seamless hiring. Hiring ప్రాసెస్లో మీకు back to back background verification platform అనేది వీళ్ళు క్రియేట్ చేస్తారనమాట. తర్వాత engage with recognition platform that fosters vibrant work place cultures. So ఇది దీని ద్వారా మనకు ఒక మంచి రికగ్నిషన్ అనేది ఉంటుందన్నమాట ఈ కంపెనీ ద్వారా. జాబ్ డిస్క్రిప్షన్ ఏముంటుందంటే we are looking for a responsible operations specialist to manage and run background verification checks. మనం అనుకున్నాం కదా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చెక్ చేయాలి. The ideal candidate should have a bachelor's degree. So any bachelor's degree చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. And past experience in working with background verification ఉంటే కనుక మీకు added advantage. So not mandatory అనమాట ఎక్స్పీరియన్స్ అనేది, ఫ్రెషర్ అయినా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ preparing and sorting documents for data entry. So మీరు ఏదైతే వెరిఫై చేయాలి అవన్నీ ఉంటాయి కదా డేటా, వాళ్ళది ఆ డాక్యుమెంట్ సార్ట్అవుట్ చేసి డేటా ఎంటర్ చేయడం, entering data into database software and checking to ensure the accuracy of the data that has been inputted. ఏదైతే డేటా ఇన్పుట్ చేస్తారో దాన్ని మీరు యాక్యురసీ ఉందా లేదా చెక్ చేసి డేటాబేస్లో ఎంటర్ చేయాలన్నమాట. Resolving discrepancies in the information and obtaining further information for incomplete documents. ఒకవేళ ఇన్కం ఇన్కంప్లీట్ డాక్యుమెంట్స్ ఉన్నాయనుకోండి, అది సాల్వ్ చేసి రిజాల్వ్ చేసి మళ్ళీ అదంతా క్లియర్ చేయాలన్నమాట. మీరు రిజాల్వ్ చేయాలి. Responding to information request from authorized members respond అవ్వాలి. క్రియేటింగ్ డేటా బ్యాకప్ పెట్టుకోవాలి డేటాని, మళ్ళీ ఎప్పుడైనా ఇదైనప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మీకు బ్యాకప్ ఉండాలి కదా. So write background verification reports రాయాలన్నమాట. అదేవిధంగా requirements proficiency in using Google documents కానీ షీట్స్ కానీ ఎంఎస్ ఆఫీస్ కంపల్సరీ మీకు తెలిసి ఉండాలండి. Experience in background verification process experience ఉంటే మీకు అడ్వాంటేజ్ అని ఇచ్చారు కదా. Shift structure six days working ఉంటుంది. Night shifts and weekends well not a regular requirement, అంటే ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు చేయాల్సి వస్తే మీరు చేయాలి చేయడానికి రెడీగా ఉండాలన్నమాట. ఒకవేళ మీకు ఎక్స్ట్రా డేస్ చేసినందుకు మీకు కాంపన్సేట్ చేస్తారనమాట. ఇవి ఓవర్ టైం చేసినందుకు కూడా వాళ్ళు పే చేస్తారు. దీని ద్వారా మీరు three to four lakhs per annum సంపాదించుకోవచ్చు అండి. చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి మీకు. ఇక్కడ మీరు అన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. లీవ్స్ కూడా ఉన్నాయి. చాలా మంచి అవకాశం అని చెప్పుకోవాలి. మీకు డిగ్రీ చేసి ఇంటి నుండి వర్క్ చేయాలి అనుకునే వాళ్ళకి చాలా మంచి అవకాశం. మీరు అప్లై చేయాలంటే రైట్ సైడ్లో మీకు ఇక్కడ చూడండి అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేయడానికి ఉందన్నమాట. మీ రెజ్యూమ్ అప్లోడ్ చేసి నేమ్, ఈమెయిల్, నంబర్ ఇవ్వండి. సబ్మిట్ అప్లికేషన్ అనేది క్లిక్ చేయాలి. So interested and eligible candidates ఎవరున్నారో ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమ్మీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంచి అవకాశం. ఇంటి నుండి పనిచేసుకుంటూ మీరు three to four lakhs per annum సంపాదించుకోవచ్చు. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.